Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు ఈ చూస్తున్నటువంటి ఈ బేటా వీడియోలో లెఫ్ట్ సైడ్ గిత్త బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరు పండ్ల గిత్తను అమ్మడం అయితే జరిగిందండి. ఈరోజు అక్షరాల 6,60,000 రూపాయలకు అమ్మడం జరిగింది. ఈ యొక్క గిత్త పేరు తుపాకీ అండి. ఈ యొక్క గిత్తను అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, ప్రముఖ వ్యాఖ్యాత అయినటువంటి సుబ్బారెడ్డి గారండి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, సి కొత్తపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఈ యొక్క గిత్తను కొనుగోలు చేయడం జరిగింది. అక్షరాల 6,60,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.